రాజమండ్రి సెంట్రల్ జైలుకు వైసీపీ నేతలు వెళ్లారు. ఎంపీ మిథున్ రెడ్డితో పేర్ని నాని, విక్రమ్ రెడ్డి ములాఖాతయ్యారు. ఈ సందర్భంగా పలు కీలక అంశాలపై ఇద్దరు నేతలు చర్చించారు. ఎంపీ మిథున్ రెడ్డిని అక్రమ కేసులు ఇరికించి అరెస్టు చేశారని నాని మండిపడ్డారు. మిథున్ రెడ్డి బయటకు వచ్చాక రాజకీయంగా కూటమి ప్రభుత్వానికి చుక్కలు చూపిస్తారని హెచ్చరించారు. మిథున్ రెడ్డిపై కుట్రలు చేస్తున్నారని విక్రమ్ రెడ్డి ఆరోపించారు.
2-3 సార్లు ముఖ్యమంత్రి గారు ఈ పార్టీని భూస్థాపిస్తాం చేస్తామని చెప్పేసి చాలాసార్లు ప్రకటించారు. అంటే ysrcp పార్టీని ఏ విధంగా అయినా కానీ మూసేసి దానిలో ఉండే నాయకులందరినీ కూడా ఏ విధంగా జైలుకు పంపించి కానీ నేరాలు పెట్టి తప్పుడు కేసులు పెట్టి అన్ని రకాలుగా హింసించాలని చూస్తున్నారు. ఇది మన నాయకులే కాదు, పైన ఎంపీలే కాదు, మండల్ లెవెల్ నాయకులు కానీ, ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు కానీ, మన పంచాయతీలో ఉండే గ్రామ స్థాయి నాయకులు కూడా అందరికీ ఇదే పరిస్థితి జరుగుతుంది ఈరోజు. అంతే మనం అందరం గమనించాలి. మీరు ఏ ఊరికి పోయినా కానీ ఈ విధంగా ysrcp నాయకుల మీద మొన్న కావలిలో ఎవరో ఒకరు ఒక చిన్న డ్రోన్ ఎగరేస్తే వాళ్ళ మీద హత్యా ప్రయత్నం అని చెప్పేసి ఇంకో కేసు పెట్టారు. ఈ విధంగా ysrcp పార్టీ నాయకుల మీద కానీ, ముఖ్యంగా మన పెద్దిరెడ్డి గారి మీద కానీ, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి మీద కానీ ఎక్కువగా ఫోకస్ చేసి, ఎందుకంటే పార్టీలో ఎక్కువగా మొదటి నుంచి ఉన్నారు, అప్పటి నుంచి పనిచేస్తూ పార్టీకి ఎంతో బలపరిచారని చెప్పేసి వాళ్ళ మీద ఫోకస్ చేస్తూ ఈరోజు ఇంత విధంగా హీనంగా చూడడం అనేది నిజంగా ఖండిస్తున్నాం.
పార్లమెంట్ సభ్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అక్రమ కేసులో ఇరికించబడినటువంటి మిథున్ రెడ్డి గారిని ములాఖాత్ ద్వారా వారిని పరామర్శించడం జరిగింది. మిథున్ రెడ్డి గారిని అడగడం జరిగింది, నారా chandrababu నాయుడు గారి యొక్క ప్రభుత్వం మిమ్మల్ని తీసుకొచ్చి ఇప్పటికి సుమారుగా ఒక 40 రోజులు 50 రోజుల మధ్యలో అయి ఉంటుంది కదా, మీరేం నేరం చేశారు, మిథున్కి ఈ నేరం గురించి ఏం తెలుసు అని ఎప్పుడన్నా కస్టడీకి పిలిచారా అని అడిగాం. ఇంతవరకు నారా chandrababu నాయుడు ప్రభుత్వం ఇది అక్రమ కేసు, తప్పుడు కేసు, వేధింపుల కేసు, కేవలం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద మానసిక వేధింపుల కోసమే, మానసికంగా భౌతికంగా పెద్దిరెడ్డి గారిని ఏమీ చేయలేక మానసికంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని వేధించటం కోసమే, కుంగదీయటం కోసమే ఈ అరెస్టు తప్పితే నిజంగా ఇందులో మిథున్ రెడ్డి గారు కనుక నేరం చేసి ఉంటే ఒక్క రోజున కస్టడీకి పిలిచారా, పోలీసులను విచారించారా? అంటే కేవలం ఏదో ఒక రకంగా ఒక తప్పుడు కేసుతో ఎవరో ఒక ఇద్దరి, అంటే కో అక్యూజ్డ్ కన్ఫెషన్ స్టేట్మెంట్ అంటారు న్యాయశాస్త్రం, న్యాయవాదులు చెప్పే భాషలో, కోర్టు భాషలో, అంటే ఒక తోటి ముద్దాయిలు చెప్పినటువంటి కేవలం మౌఖిక వాంగ్మూలం ద్వారా ఈయన్ని ముద్దాయిగా తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం.
అవినీతి రహిత పారదర్శక పాలన కోసం అనునిత్యం శ్రమిస్తున్న ప్రజా నాయకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawankalyan గారికి మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. M Sai Kumar, BTech LLB, Narasaraopet, Palnadu.